భర్త ప్రాణాల కోసం 70 ఏళ్ల వయసులో ఈమె చేసిన సాహసం బహుశా ఎవరూ చేయలేరేమో. ఆమె పేరు లతా భగవాన్ కరి. ఒకరోజు ఈవిడ భర్త పొలంలో పడిపోతే డాక్టర్స్ MRI scan తీయించాలి అన్నారు. వాళ్ళకి ఉన్నదంతా కూతుర్ల పెళ్లిళ్ళు చేయడానికి సరిపోయింది. MRI scanning కి కావలసిన 5,000 రూపాయలు కూడా వాళ్ళ దగ్గర లేవు. ఊరంతా చెయ్యి చాచి అడిగినా ఏ ఒక్కరూ సహాయం చేయలేదు. ఒక పేపర్లో భాగమతి మారథాన్ రేస్ చూసింది. ఎలాగైనా ఆ రేస్లో గెలిచి భర్త ప్రాణాలు కాపాడాలి అనుకుంది. కానీ ఆమె వయస్సుని పరిగణలోకి తీసుకుని రేస్లో ఆవిడ పాల్గొనడానికి ఒప్పుకోలేదు. వాళ్ళ కాళ్లు పట్టుకుని ఒప్పించి 70 ఏళ్ల వయసులో ఈమె ఆ రేస్లో పాల్గొంది. అరికాళ్ల నుంచి రక్తం వస్తున్నా పట్టించుకోలేదు. గుండె వేగం పెరిగిపోతున్నా లెక్క చేయలేదు. భర్త ప్రాణాలు కాపాడాలని ఒకే ఒక్క దీక్ష పూనింది. తన గమ్యాన్ని చేరేదాకా వెనక్కి తిరిగి చూడలేదు. చివరికి తన లక్ష్యాన్ని సాధించింది. 3 కిలోమీటర్ల రేసు గెలిచి భర్త ప్రాణాలను కాపాడుకుంది. తన జీవిత భాగస్వామి కోసం చావు అంచుల వరకు వెళ్లి పోరాడి తన భర్త ప్రాణం కాపాడుకుంది. భార్యాభర్తల బంధం అంటే ఇలా ఉంటుందని ఈవిడని ఈ తరం వాళ్లకు ఆదర్శంగా చూపించాలి.